మొదటిసారిగా Do or Die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మిగతా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Tspsc ఇప్పుడే కమిషన్కు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన సమాచారం ఇచ్చింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ డేట్ని అనౌన్స్ చేసింది. అక్టోబర్ 16న గ్రూప్ 1 ప్రిలిమ్స్ నిర్వహించనున్నట్లు ప్రధానంగా ఈ అనౌన్స్మెంట్లో ఇవ్వడం జరిగింది. ప్రధానంగా 3,80,202 అప్లికేషన్స్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ కోసం వచ్చినట్టుగా, ఇక ఈ ts పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి కావచ్చు, లేదా నేషనల్ లెవెల్ ఎగ్జామినేషన్స్ కావచ్చు, యూపీఎస్సీ, ఐబీపీఎస్, ఆర్ఆర్బికి సంబంధించిన ఉద్యోగాల నోటిఫికేషన్ల నేపథ్యంలో ఈ కమిషన్ డిసైడ్ చేసింది అక్టోబర్ 16నని తాము ప్రిలిమ్స్ని 16వ తారీఖున నిర్వహించబోతున్నట్టు కాబట్టి చెప్పడం జరిగింది. సో ఏదేమైనా అక్టోబర్ 16 అనేది గ్రూప్ 1 ప్రిలిమ్స్ జరిగితే ఆ తర్వాత మనకు మరొక 3 నెలలు టైం ఉండే అవకాశం ఉంటుంది మెయిన్స్కి సంబంధించి. సో అక్టోబర్ తర్వాత నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో మనకు మెయిన్స్ ఉండడానికి అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలుద్దాం.
సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.